డ్వాక్రా బజార్లో షాపులు అండి ఇవన్నీ కూడా. Mahima home food home foods అంటే నేను పచ్చళ్ళు, కారపొళ్ళు, స్నాక్స్ ఉన్నాయండి ఇక్కడ.
ఫోన్ కూడా ఎత్తట్లే.
ఇవన్నీ కూడా saris, dress materials, tops, sets అండి ఇవన్నీ కూడా. చున్నీలు, చిన్నపిల్లలకి చూడండి డ్రెస్సులు బాగున్నాయి. క్యాస్ట్ కళాయిలండి ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్లో పెట్టారు.
అక్క నేనే చేద్దాం. అవునా?
ఆంజనేయ డ్వాక్రా గ్రూప్ వాళ్ళు పెట్టిన షాప్ అండి ఇది.
వెనక్కి ఇక్కడ అక్క మూకుడులు అవి ఉన్నాయి చూస్తామని.
స్నాక్స్ ఇవన్నీ కూడా,
అక్క అదిగో.
అన్నీ కూడా దండలండి ఇవన్నీ దండలు. నల్ల పూసలు, బ్యాక్ బ్లాక్ బీడ్స్,
సీజెడ్ అమ్మా అది.
సీజెడ్ పూసలు
ఎంత?
రెండు వందల యాభై వద్దా?
అమ్మో కష్టం.
ఏమైంది?
ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ అండి.
మమ్మీకి ఇష్టం ఇవన్నీ.
టూ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవన్నీ మీకు తెలుసు కదండి పూసల దండలు. ఇది ఎంత పడుతుందండి ఒకటిను?
నేనేం ఇవ్వను. నేను నా కోసం కూడా
ఏది నాలుగు యాభై.
ఇది ఫోర్ ఫిఫ్టీ అంటే అండి.
బ్లూ బీట్స్ అదే స్టోన్ బీట్స్ అమ్మా చెప్పు.
ఇవన్నీ కూడా టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అంట.
ఇవి కూడా అంతే.
చూడండి బ్లాక్ బీడ్స్లో చాలా రకాలు వచ్చినాయి. పట్టీలు కూడా ఉన్నాయి, బొట్లు. వందలండి ఇది చాలా బరువుగా ఉంది. అంత ఫిక్స్డ్ రేట్లు అండి ఇవన్నీ కూడా. కళ అండి ఇది ఒకటి ఒకటి వచ్చి రెండు వేల ఎనిమిది వందలు అంటే అండి ఇది. మగ్గం వర్క్ బ్లౌజులు అండి ఇవి. ఒకటి వచ్చి థర్టీన్ హండ్రెడ్ అంటే ఇది. ఇది మాత్రం వచ్చి సెవెన్ హండ్రెడ్ అంటే. లైట్ వర్క్ ఉన్న సెవెన్ హండ్రెడ్, హెవీ వర్క్ ఉన్న థర్టీన్ హండ్రెడ్. కాటన్ మెటీరియల్ ఒకటి వచ్చి ఎనిమిది యాభై అంటే అండి.
శారీస్ చీర కాదు, చున్నీలు చున్నీలు.
ఒకసారి ఏం చేస్తే ప్లెయిన్గా అయిపోయింది అండి ఇది.
ఏది తీసుకోమంటావు?
ఆ బండి ఎంత ఒకటిని? ఫైవ్ హండ్రెడ్ అండి.
ఫైవ్ హండ్రెడ్.
ఇది మా చూపించేది ఎంత?
ఇది వన్ ట్వంటీ.
వన్ ట్వంటీ అంటే అండి అది. గిటార్ టూ ఫిఫ్టీ అంటండి ఇది.
పట్టుకోండి,
తీసుకో ఆర్డర్.
శబ్దం వస్తుంది. ఏది ఎలాగ యూజ్
టూ ఎయిటీ అంటండి ఇది. అలా సౌండ్ ఎక్కువ వచ్చింది అంటే ఇది. ఆవిడ కొట్టు చూపిస్తున్నారు.
ఆహా.
ఇది టూ ఫిఫ్టీ అండి ఇది.
ఫోర్ హండ్రెడ్ అది.
ఇది ఫోర్ హండ్రెడ్ అంటండి ఇది. ఇట్లా మోడల్ కింద వచ్చింది కదా, ఫోర్ హండ్రెడ్ అండి.
ఆ పెద్ద కిరీటం ఉంది కదా, అది సెవెంటీ, మిగతా అంతా యాభై.
ఇది వచ్చి సెవెంటీ రూపీస్ అంట.
ఇది కూడా అంటండి, ఇలా లాగాలంట.
ఎంత పడుతుంది? వదిలు ఒకసారి.
ఇది మూడు వందలు అంటండి. ఇది
చిన్న
ఎంత అంటే అది?
అక్క
తాడు ఊడిపోతే ఎలాగా?
తీసుకో. మమ్మీ రోజు ఇది ఇచ్చా ఇచ్చా మమ్మీ.
ఉన్నాయి, అందుకే తగ్గిరు అవి. రండి.
ఇవి మీరు ఒక చోట ఉండండి.
కా- అక్కడ ఇవి ఉన్నాయి వంట సామాన్లు.
కాదక్క, అది పదిహేను వందలు అంట.
అదే కాస్ట్ ఐరన్. ఆ రేట్ ఉంటది అలానే దాని.
ఇక్కడ చాలా బరువు ఉంది.
ఉమ్, దానికి ఉమ్, క్వాలిటీ కూడా అలానే ఉంటుంది.
ఇదో చూద్దాం.
చిన్నపిల్లలు కదా, మనకు కాదు.
అది నేను ఎత్తగలనంటావా?
నట్. ఇవ్వరు అంట, ఒకసారి అడిగిరా పో.
అడిగివే నువ్వు.
అది మూడు వందలకి ఇస్తుందంట.
చెప్పండి మేడం. అది ఒకటి.
దా సోనా, ఇది పట్టుకో తమ్ముడు, నేను పట్టుకో. ఇది హెయిర్ బ్యాండ్ కూడా కొన్నా,
ఏది మమ్మీ?
బ్యాగ్లో పెట్టా.
చూపి.
దా
హలో, కస్టమర్
వీడియో తీయ కొంచెం.
అవి రెండు ఒకటే మేడం.
తీసాను కదే, తీసుకున్నావు కదే ఆల్రెడీ.
అది బ్యాగ్ పడుతుంది.
ఏ
ఈ సీజన్ కాదు మేడం, మీరు ఫస్ట్ టైం తీసుకోపోతారు
అది చూడు,
ఏది తీసుకో, నేను వీడియో తీస్తా.
కదా. కుకింగ్ ఆయిల్ కొంచెం బయట హీట్ చేసి
బేరవాడు ఆపు సోనా.
ఇదే
దీనికి రుచి క్లాత్ అయినా టిష్యూ అయినా.
తీసుకుందాం అక్క. ఇది
ఇది వద్దు, అవసరం లే. ఇది వాష్ చేయబాకండి.
కాస్ట్ అడుగు ఎంత చెప్పారు? ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు.
వేడి ఆయిల్ ఒకే రోజు ఒకటే. ఎక్కువ కాలినప్పుడు కొంచెం బ్లాక్ షేడ్ వస్తుంది.
క్యాస్ట్ ఐరన్ అంటారు కదా, ఇది వచ్చి థర్టీన్ హండ్రెడ్ అంట.
ఉండదు.
ఒకసారి కొంటే లైఫ్ టైం ఇంక దీన్నే వాడుకోవచ్చు అంటున్నారు.
రెండు సేమే. ఇది.
టాప్స్ వచ్చి హ్యాండ్ వర్క్ అంటే ఎయిట్ ఫిఫ్టీ అంటే ఈ స్టోన్ వర్క్. చికెన్ కర్రీ టాప్ అంటేనే ఎయిట్ ఫిఫ్టీ అంటది.
colour guarantee. ఐరన్.
డ్వాక్రా బజార్ లోపల షాపులు అండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా మసాలా సామాన్లు అండి. ఏదైనా ఒక ప్యాకెట్ ఇరవై రూపాయలు అంటండి ఇవన్నీ కూడా.
ప్యాకెట్ ఇరవై అండి.
ప్యాకెట్ ఇరవై అండి.